Welcome to my channel Kaustubham.
నీవు చేసే పనిలో ఒకే ఓటమితో గందరగోళ పడకు. అదే చివరి ఓటమి అని అనుకోవద్దు, తెలుసుకో. మనిషిని కష్టాలు చుట్టుముట్టినా కష్టాలు ఎప్పటికీ ఉండవని గుర్తుంచుకోండి. జీవితము ఎప్పటికీ ఉండేదని ఆలోచించి కష్టాలను ధైర్యముతో ఎదుర్కొని జీవితము ఆనందముగా గడపండి. ఆలోచించండి. జీవితము అనేది ఒక అనుకోని ప్రయాణము కాబట్టి ఎవరి దగ్గర నుండి ఏమీ ఆశించవద్దు. నీ విలువ తగ్గినదని ఎవరో నీకు విలువ ఇవ్వకపోవటము వలన అని అనుకోకు. దాని వలన నీ విలువ తగ్గదు. నీ జీవితము నీకు ఎంతో విలువైనదని గుర్తించుకో. మేఘాలు కదులుతుండగా వాటిని కట్టివేయాలని అనుకోవటము ఎంత తెలివిలేని పనో, మనలను కాదనుకుని వెళ్ళిపోయిన బంధాలను గురించి ఆలోచించి బాధపడటము కూడా మన అవివేకమేనని తెలుసుకో. జీవితంలో ఓడిపోని వారికి అనుభవము రాదు. అనుభవము లేని వారికి తెలివితేటలు రావు. గెలిచినప్పుడు గెలుపును ఆనందించు, ఓడినప్పుడు పాఠాన్ని నేర్చుకో. ఎలా నిలబడ్డానో కాకుండా విశ్రాంతిగా ఉన్నప్పుడు ఓటమి తెలిపిన పాఠాన్ని తెలుసుకో, గెలుస్తావు.
Thanks for watching. Like, share and subscribe my channel.